దయ్యాలు కలిస్తే అవి కూడా రెఫ్యూజ్ చేసేటువంటి ఫుడ్ ఏంటంటావు? అంటే అది కూడా తినదు ఈ ఫుడ్ని అని.
ఉప్మా లేదా వైట్ ఇడ్లీ.
అసలు ఉప్మా తినే పోయింది దెయ్యాలు కూడా ఉంటాయి.
కరెక్ట్. కానీ ఆల్మోస్ట్ ప్రతి ఇంట్లోనూ ఉండేటువంటి స్టేపుల్ ఫుడ్ అదే.
అవును,
నాకు చాలా ఇష్టమే ఉప్మా.
అయ్యి బాబోయ్,
ఎందుకు?
అంటే
You are very different ray.
అదే నాకు అర్థం కాదు.
మీ క్వాలిటీస్ అన్ని
నేను ఉప్మా కోకోనట్ చట్నీతో తింటాను, చాలా బాగుంటుంది కదా.
అంటే ఇంట్లో అంత అందంగా రెడీ చేయరు, జీడిపప్పులు పెట్టి ఏని. అది ఉప్మా అంటే అది ఏదో ఒక సజ్జంలాగా కట్టేసేస్తారు.
ఏ చాలా మంచిది ఉప్మా.
చాలా మంచిదా? ఏమేమి వేస్తారు మీ ఉప్మాలో?
తప్పు తప్పు చెప్తున్నారు.
అనుపమ.
సేమ్
మా దాంట్లో ఉప్మా రవ్వ తప్ప ఇంకేం వేయరు.
అవునా?
మీ దాంట్లో చాలా వేస్తారు.
అందుకేనేమో మస్టర్డ్ సీడ్స్, చిల్లీ అవన్నీ నాకు.
మీ ఉప్మాలో నాకు తెలిసి ఇడ్లీ దోశ అన్నీ వేస్తారు అనుకుంటా, అందుకే బాగుంటాయి.
మాకు పెసరట్టు ఉప్మా అని చేస్తారు, అది బాగుంటుంది. మళ్ళీ అంటే ఓన్లీ ఉప్మా అంటే it is very difficult. ఎప్పుడైనా 10 డేస్కి ఒకసారి is good. If one superstition that you secretly believe, అందరూ తలా ఒకటి మీరు నమ్మేటువంటి ఏదైనా ఒకటి, అంటే పిల్లి అడ్డం వచ్చిందనో
నెంబర్స్.
నేను సూపర్స్టిషన్ కాదు, బట్
తుమ్మామనో.
నేను నెంబర్స్.
యా నేను కూడా నేను 11-11 నమ్ముతున్నాను.
నంబర్సా అంటే ఓకే, 11 11 అంటే మంచిదంటారా?
11-11 is good.
Okay
అది it's like angel.
అదే మేక్ ఏ విష్ అంటారు కదా, 11-11కి ఇది make a wish.
Yeah, you make a wish at 11:11.
Okay.
అది every now and then sudden గా మనం టైం చూసినప్పటికీ 11:11 కనిపిస్తుంది.
అంటే బాగా లవ్ లో ఉన్న వాళ్ళైతే, బాగా లవ్ లో ఉన్న వాళ్ళు 11-11 బాగా వాడతారు. బాగా డీప్లీ లవ్ లో ఉన్న వాళ్ళు
ఓ
అలా
కొత్త కొత్త జంట అనమాట.
అనుపమ
11-11 అన్నది.
మంచి మెటీరియల్ ఇచ్చారు భయ్యా.
ఇది కదా, మొన్నేమో మంచి మెటీరియల్ ఒకటి ఇచ్చారు మీరు, ఏంటి ఇంట్రెస్ట్ లేనట్టుగా ఉన్నారు అని. ఇవాళేమో మీ మీద ఎవరికో ఇంట్రెస్ట్ ఉన్నట్టుగా కనిపిస్తుంది.
ఇవాళ ఇంట్రెస్టెడ్ గానే ఉన్నారు.
So anyway, oh she's also blushing.
No,
శ్మశానంలో కూడా ఇంత బ్లష్ అవుతున్నారంటే. ఓకే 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 ఓకే, ఇక్కడతో ఆపేద్దాం. 11 11 ఇక్కడ.